కైకలూరు ఆర్వో మంచినీరు పేరుతో కొందరు వ్యక్తులు అక్రమ దందా చేస్తున్నారు. పట్టించుకోవాల్సిన అధికారులు సైతం చూసి చూడనట్లు వ్యవహరించడంతో ఇష్టారాజ్యంగా డబ్బులు వసూలు చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. కైకలూరు పంచాయతీ పరిధిలో వాటర్ ప్లాంట్స్ ఉండగా కొన్ని ఎటువంటి అనుమతులు లేకుండా కొనసాగుతున్నాయి. కొన్ని మాత్రం చారిటబుల్ ట్రస్ట్ పేరిట ఆర్వో వాటర్ ప్లాంట్ యజమానులు డబ్బులు దండుకుంటున్నారు. ప్లాంట్లకు కనీస అనుమతులు లేకుండా నియమాలు కూడా పాటించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. చారిటబుల్ ట్రస్ట్ పేరు ముసుగులో ఆర్వో ప్లాంట్లతో అక్రమ నీటి అమ్మకాలు యథేచ్ఛగా సాగుతున్నా అధికారులు కన్నెత్తి చూడటం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. వాటర్ ప్లాంట్ నీటి తనిఖీలు, కనీస టెస్టులు, మెయింటెనెన్స్ ఉండటం లేదని, నీటిని కొనుక్కొని త్రాగేవారి అదృష్టంపైనే ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని పలువురు ఆరోపిస్తున్నారు. ఇటువంటి వారిపై అధికారులు తనిఖీలు చేసి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇదే విషయంపై కైకలూరు పంచాయతీ కార్యదర్శి మీడియా వివరణ కోరగా కొన్ని వాటర్ ప్లాంట్లు గుర్తించామని, నాణ్యతా పరిమాణాలు గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవడానికి మంచినీరును ల్యాబ్లకు పరిశీలనకు పంపిస్తున్నామని, వాటర్ ప్లాంట్ వారు నాణ్యతా పరిమాణాలు పాటించే విధంగా పంచాయతీ నుండి నోటీసులు జారీ చేశామని, క్వాలిటీ కంట్రోల్ ల్యాబ్ టెస్టులకు పంపించి వారు ఇచ్చే నివేదికను బట్టి తగు చర్యలు తీసుకుంటామని అన్నారు.
మనం గుడివాడ
అది ఇది ఒకటే
గుడివాడ బంద్. ఇది లోడ్ అవుతుంది. ఇది క్లోరినేషన్ వాడే నీళ్ళు, అవునా?
అవును సార్.
దీని పైపు అవుట్లెట్ బయట పైపు.
ఇది అయిపోయింది సార్. ఇది.
ఏంది ఇప్పుడు టెస్ట్? ఇది ఏం టెస్ట్? ఇది కెమికలా లేదా బయోలాజికలా?
కెమికల్ అండి.
పైన కెమికల్.
బయట టెస్ట్.
ఆమ్లెట్ వేసుకోవచ్చు. మట్టితో చేసిన పెనము, చపాతీ చేసుకోవచ్చు, పుల్కా చేసుకోవచ్చు.
ఇంకోటి ఉందంట, ఇప్పుడు ప్రసాద్ ఫోన్ చేశాడు. ఆ రోడ్ ఏదో మూసారంట. ఆ రోడ్డు రోడ్డు ఉంటా.
ఈ సృష్టిలో మానవులు జీవించడానికి కోసం గాలి, నీరు ఎంత అవసరమో అదేవిధంగా గతంలో మా చిన్నతనంలో నీరుని పంచాయతీ ద్వారా పైపులకు ఇవ్వటం, అదేవిధంగా వాటిని తాగి జీవించే ప్రక్రియ.
ఈ మారుతున్న సమీకరణాల దృష్ట్యా ఈరోజు మంచినీళ్ళు సరిగ్గా లేకపోవటం వల్ల ఎక్కడికక్కడే గ్రామాల్లో, పట్టణాల్లో వాటర్ ప్లాంట్లు నెలకొల్పారు. ఆ వాటర్ ప్లాంట్లో కూడా సరైన పద్ధతిలో ప్రమాణాలు పాటించకుండా ఈరోజు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే పరిస్థితి ఇవాళ ఎక్కడికక్కడే చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు వాటర్ ప్లాంట్లు కూడా వారి వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం వారు చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద పెట్టి గవర్నమెంట్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ చారిటబుల్ ట్రస్టులు ప్రజలకి 1 రూపాయో 2 రూపాయలు తక్కువలో ఇవ్వాల్సిన అవసరం ఉంది ధర. కానీ వీళ్ళు 10 లీటర్ల క్యాను 10 రూపాయలు వసూలు చేయటం, లేదా 15 లీటర్ల క్యాన్ని 20 రూపాయలు వసూలు చేయటం, అలా వారి దందా కొనసాగిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
మనకి కైకలూరు గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం 19 ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయి. ఆ 19 ఆర్ఓ ప్లాంట్లకి మనకి వాళ్ళు ఈ బయోలాజికల్ కానీ కెమికల్ కానీ ఏం టెస్టులు చేశారు, ఏం చేపిస్తున్నారు, ఆ నాణ్యత తగ్గిందని మాకు కంప్లైంట్ వచ్చినాయి అనేసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగిందండి. ఆ నోటీసులు ఇచ్చి వాళ్ళ పర్మిషన్స్ ఏం తీసుకున్నారు, ఎవరిచ్చారు పర్మిషను, మన పంచాయతీ నుండి వాటర్ అయితే మన పంచాయతీ నుంచి వాడట్లేదండి, వాళ్ళ బోరు నుండే భూగర్భ జలం నుండే వాడుకుంటారు. మరి దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మరి మీరు ఎంతంత పెట్టి అమ్ముతున్నారు, క్యాన్ ఎందుకు అమ్ముతున్నారు, కూలింగ్ can ఎందుకు అమ్ముతున్నారు, మొత్తం అన్ని అడగడం జరిగిందండి. దీని మీద వాళ్ళు తీసుకొచ్చే టెస్టులను బట్టి, బయోలాజికల్ కెమికల్ టెస్టులను బట్టి, వాళ్ళ పర్మిషన్ ఉన్నాయి లేదు దాన్ని బట్టి మేము త్వరలో యాక్షన్ తీసుకుంటాము.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.